భూమిపై దాడి చేసేందుకు వస్తున్న Aliens నెల రోజుల్లో అటాక్ తప్పదా? హాయ్ ఫ్రెండ్స్, ఒక శబ్దం అంతరిక్షం లోతుల్లో నుంచి మనవైపు దూసుకొస్తుంది. ఒక రహస్య వస్తువు. ఆ వస్తువు గురించి శాస్త్రవేత్తలు కూడా భయపడి మాట్లాడుతున్నారు. అది కేవలం ఒక గ్రహ శకలం కాదు అంటున్నారు. అది వార్ కావచ్చు అంటున్నారు గ్రహాంతరవాసులు. అవును, aliens are coming towards earth. ఇది సినిమా కాదు, ఇది real report. Three I Atlas ఈ పేరు ఇప్పుడు అంతరిక్ష పరిశోధకుల్లో కలకలం రేపుతుంది. శాస్త్రవేత్తలు చెప్తున్నారంటే న్యూయార్క్ మన్హాటన్ సిటీ సైజ్తో సమానమైన ఒక రహస్య వస్తువు అంతరిక్షం నుంచి భూమి వైపు దూసుకొస్తుందట. ఈ వస్తువు సుమారు పది నుంచి ఇరవై కిలోల వ్యాసార్థం కలిగి ఉంది. దీని వేగం సెకండ్కు అరవై కిలోమీటర్లు, అంటే ఒక్క సెకండ్లో హైదరాబాద్ నుంచి విజయవాడ దూరం. సాధారణంగా ఇలాంటి గ్రహ శకలాలు వాతావరణంలోకి రాగానే దగ్ధమైపోతాయి. కానీ ఇది మాత్రం మెల్లగా వేగం మార్చుకుంటూ, దిశ మార్చుకుంటూ సిగ్నల్స్ పంపుతూ ఉంది. అందులో ఇప్పుడు పరిశోధకులు అనుమానపడుతున్నారు, ఇది కేవలం రాయి కాదు, టెక్నాలజీ ఆధారిత వస్తువు. ఇదే వస్తువు శాస్త్రవేత్తలు పేరు పెట్టారు త్రీ I atlas. ముందుగా దీన్ని A eleven P L thirty two అని పిలిచారు. కానీ ఇప్పుడు అట్లాస్ సర్వే టెలిస్కోప్ ద్వారా రిజిస్టర్ చేసిన తర్వాత దీన్ని త్రీ I atlas అని పేరు మార్చారు. ఈ వస్తువును మొదటగా గుర్తించింది చిలీలోని అట్లాస్ అబ్జర్వేటరీ. దీని గమనం చూస్తే ఇది ముప్పై రోజుల్లో భూమి కక్ష దాటే అవకాశం ఉందట. అంటే భూమిని ఢీకొట్టే మార్గంలో ఉన్నట్టు కనిపిస్తుంది. Harvard విశ్వవిద్యాలయ శాస్త్రవేత్తలు దీన్ని గమనిస్తున్నారు. ఈ పరిశోధనలో ఒక పేరు మళ్ళీ వినిపిస్తుంది, ప్రొఫెసర్ Avi Loeb. రెండు వేల పదిహేడులో Oumuamua అనే వింత వస్తువు కూడా అదే రకం టెక్నాలజీ అని ఆయన ముందే చెప్పారు. ఇప్పుడు అదే ప్రొఫెసర్ చెప్తున్నాడు, త్రీ I atlas సాధారణ meteoroid కాదు, ఇది గ్రహాంతరవాసులు పంపిన పరిశీలన యంత్రం అయి ఉండవచ్చు. అంటే ఎవరైనా మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు. మనం అంతరిక్షంలో పంపిన వోయేజర్ సిగ్నల్స్లా ఇవాళ మన వైపు వారు వస్తున్నారన్నమాట. నాసా ట్రాకింగ్ డేటా ప్రకారం త్రీ I atlas ప్రస్తుతం హెలిస్పెరిక్ ఆర్బిట్లో ఉంది. ఇది సూర్యునికి దగ్గరగా వెళ్ళి తిరిగి భూమి దిశగా వస్తుంది. ఇది నవంబర్ చివరిలో సూర్యుడి సమీపంలో కనబడకుండా పోవచ్చు. అంటే ఒకసారి దీని దిశ భూమి వైపు మళ్ళితే మనం అది చూడలేము, గుర్తించలేము. శాస్త్రవేత్తలు చెప్పేది ఒక మాట, ఒకవేళ త్రీ I atlas వ్యోమనౌక అయితే మనం గుర్తించేలోపే దాడి చేసే అవకాశం ఉంది. ఇది స్లో అబ్జర్వేటరీ అప్రోచ్ అనబడే కక్షలో వస్తుంది. అంటే దీని వేగము మరియు మార్గము ప్రణాళికబద్ధంగా ఉంటుంది. భూమి రక్షణ వ్యవస్థలు ఇలాంటి వస్తువులను అడ్డుకోగలవా?
సైన్స్ ఇప్పటి వరకు నో అంటుంది. ప్రస్తుత శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఇది మన వాతావరణంలోకి రాకముందే ఎనర్జీ బర్స్ట్ విడుదల చేసే సామర్థ్యం కలిగి ఉండవచ్చు. ఇక మన టెక్నాలజీ దానిని డిస్ట్రాయ్ చేయగలదా? ఇప్పటి స్థితిలో తొంభై శాతం ఇంపాసిబుల్ అంటున్నారు. ఇక ఈ త్రీ I atlas అంచనాతో ప్రపంచవ్యాప్తంగా ఆందోళన మొదలైంది. నాసా సహా ప్రపంచం సంస్థలు కలిసి దీని ట్రెజెక్టరీని పరిశీలిస్తున్నాయి. ప్రశ్న ఒకటే, ఇది కేవలం రహస్య గ్రహ శకలం మాత్రమేనా, లేక మనల్ని గమనించడానికి వస్తున్న వారునా? మనం చూడలేము, వారే మనల్ని చూస్తున్నారు. రెండు వేల పదిహేడులో Oumuamua వచ్చినప్పుడు కూడా ఇదే ప్రశ్న వచ్చింది. కానీ ఈసారి శాస్త్రవేత్తలు చెప్తున్నారు, ఈ వస్తువు లోపల సాంకేతిక లోహ తత్వాలు ఉన్నట్లు స్పెక్ట్రోస్కోపీ చూపించింది. అంటే ఇది సహజ సిద్ధమైన రాయి కాదు, కృత్రిమ నిర్మాణం. ఫ్రెండ్స్, ప్రపంచం మన వైపు దూసుకొస్తున్న ఒక రహస్య వస్తువుని చూస్తుంది. నవంబర్ చివరిలో మన ఆకారంలో ఒక వింత కాంతి కనిపిస్తే ఇది కేవలం ఉల్క కాకపోవచ్చు. ఇది భయం కాదు, ఇది ఒక హెచ్చరిక. మన గ్రహం ఒకటి అనుకున్నాం, కానీ నిజమేమిటంటే మనమే ఒంటరిగా లేము. విశ్వంలో మనలాంటి వాళ్ళు ఉన్నారనే సత్యం త్వరలో తెలుసుకోబోతున్నాం. ఇలాంటి రియలిస్టిక్ స్టోరీల కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.